జై హింద్ అందరికీ. సో ఈ వీడియో వచ్చేసి నా అభిమాన యూట్యూబర్ శ్రీ prashna. సో prashna నాకు ఇయ్యాలనే తెలిసింది. సో prashna పేరు వచ్చేసి అతని పేరే కాదు, ఇన్ని రోజులు మంచి పేరు అనుకున్నా, prashna అనే పేరు మంచిగా మంచిగానే పెట్టుకుంటూ prashna అనే అనుకున్నా, కానీ అతని పేరు వచ్చేసి రావణ్ అంట. సో నేను హిందూని కాబట్టి నేను ఒక రావణునికి అస్సలు ఇజ్జతీయ. సో ఆ రావణుడు అని నాకు నచ్చదు ఆ పేరు. సో prashna పేరు ఈరోజు నుంచి నేను పిలిచేది చెంచా. ఒక చెంచా, చెంచాగాడు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి చెంచా. ఈ చెంచా అనుకోడి కోసం, చెంచా కోసం సో నాకు బూతులు రావు రియల్ చెప్పాలంటే, ఇక నేను బూతులు మాట్లాడా. సో ఈ సోషల్ మీడియాలో బూతులు బూతులు మాట్లాడాల్సిన అవసరం లేదు అని నాకు అనిపిస్తుంది. సో చెంచాతోనే స్టార్ట్ అయిన ముగింపు పెడదాం. సో ఈ చెంచా అనేటోడు ఒక Aye Jude మీద వీడియోలు తీస్తుండు, రెండు మూడు వీడియోలు చూసిన నేను Aye Jude మీద. సో ఎందుకు తీసిండు, ఎందుకు తీస్తుండు అండ్ ఇవాళ అప్లోడ్, ఈ ఈ వీడియో నేను రేపు అప్లోడ్ చేస్తాను కాబట్టి ఇవాళ నేను ఇంతకు మళ్ళీ అది వీడియో వచ్చింది నేను చూసిన, ఆ వీడియో మీద మళ్ళీ ఒకసారి మళ్ళీ వేద్దాం అది. సో ఇది వచ్చేసి Aye Jude మీద ఎందుకు తీస్తుండు అన్నది నా ఆలోచన ప్రకారం నేను చెప్తా. Aye Jude మీద ఎందుకు వీడియోలు తీస్తుండో, ఒకటి వచ్చేసి ఏ జూడుకున్న సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గర ఫోర్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మన కొడుకుకు లేవు కదా, మన కొడుకు ఇంకొక నాకేటోడు కదా, చెప్పులు నాకేటోడు కదా, అర్థమైందా? ఎవరు చెప్పు నాకుతాడో అర్థం చేసుకోండి. సరే, ఇంకోటి వచ్చేసి Aye Jude Hindu ధర్మం, హిందువుల గురించి. ఎస్, Aye Jude అనేది అసలు Hindu ముస్లిం అనేది చూసి మాట్లాడడు, కానీ ఈయన చెంచనాకు రావణ్, రావణ్ చెంచకు Aye Jude Hindu Sanatana Dharma బీజేపీ అని నమ్ముతాడు. గుడ్డాడు కదా, కళ్ళు కనబడే, ఏం చేద్దాం? నా అభిమాన యూట్యూబర్ శ్రీ రావణ్ నా కొడుకు కళ్ళు కనబడే. సో గట్లా. సో మూడోది వచ్చేసి
ఎలాంటి దారైనా కష్టే ఫలి, కష్టానికి ఫలితం ఉంటుంది. అండ్ ఎప్పుడో అనుకున్నా ఇవాళ నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి దీక్ష తీసుకోవాలని.
మాలలు వేసుకొని, హనుమాన్ మాల కానీ ఇతర మాల వేసుకొని వీడియోలు తీస్తాడు. అది మన రావణాసురునికి నచ్చది, నచ్చది మరి అది ఎప్పుడు నచ్చది, ఇప్పుడే కాదు ఎప్పుడు నచ్చది. ఒక దైవాన్ని చూస్తే రాక్షసులకి నచ్చది. ఇది నువ్వు రాక్షసునివే రావణ్, నువ్వు పేరే పెట్టుకున్నావు, ఇక నేను కొత్తగా అనాల్సింది ఏం లేదు, అతని పేరు అది రావణ్. మొన్న రెండు మూడు వీడియోలు చూసిన, అతన్ని పిలుస్తారు ఏంటంటే రావణ్ గారు రావణ్ గారు. అరే నువ్వు ఒక హిందువు అయితే లేదంటే నువ్వు ఒక Hindu ధర్మంలోనే ఉంటే, లేదంటే భారతదేశంలో ఉంటే రావణుడు అసంటోడు ఎలాంటి వాడు మనకు క్లియర్గా తెలుసు. చిన్న చిన్న పిల్లలకి తెలుసు రామ్ రావణ్ అంటే రాముడు గొప్పనా రావణుడు గొప్పనా అంటే తెలుసు. నువ్వు అసొంటి పేరు పెట్టుకున్నావు. నాకు చెప్పిళ్ళు, నాకు ఇంకా కామెంట్ చేసి చెప్పిళ్ళు, నువ్వు రావణు ఏ ఏ ఏ దేవుణ్ణి నమ్ముతాడో అవన్నీ చెప్పిళ్ళు. కానీ మనకు అద్దు, మనకు కులం మతం డివైడ్ చేసేది లేదు. కానీ పేర్లు అయితే గుర్తుంటాయి కదా. నేను ఇన్ని రోజులు prashna అన్నా, నేను మంచి అనుకున్నా, prashna అన్న అంటే పాపం పేరు అట్లనే పెట్టుకుని వచ్చు prashna అని అతని పేరే ఛానల్ పేరు పెట్టుకున్నాను. రావణేంది బాబు, ఒక రాక్షసుని పేరు పెట్టుకున్నాడు ఏంది? మళ్ళీ రాక్షసుని పోలికలే ఉన్నాయి అన్నీ, అన్ని రాక్షసుని పోలికలే, అన్నీ ఒక్కటి కాదు రెండు కాదు, అన్ని రాక్షసుని పోలికలే ఉన్నాయి. ఏ జుడు మీదే ఎడుతుండే ఇప్పుడు రాక్షసుడు. ఏదో అది వీడియో అది మళ్ళీ ఇంకోటి తీసిండు, దాని మీద కూడా మళ్ళీ ఒకసారి ఇద్దాం. సో ఈ వీడియో వచ్చేసి నీ పేరు మంచిగా ఉంది రావణ్, రావణ్ గారు అంట, రాక్షస జాతి. మనం మనమైతే ఒక పేరు పెట్టినాం చెంచాని, చెంచాని. Pawan Kalyan కి ఒక ఒకప్పుడు Pawan Kalyan కి సపోర్ట్గా మాట్లాడినోడు ఇప్పుడు మొత్తానికి Pawan Kalyan కి అపోజిట్ అయ్యి, Pawan Kalyan ఏం చేసినా మొన్న మొన్న చూసినాం కదా సినిమా, ఆ సినిమా చూడలేడు అయినా రివ్యూ ఇచ్చిండు, అడ్డగోల రివ్యూ. ఆ పాతాళానికి దొక్కుతా అన్నది అది ఎక్కడ మాటలు, పొలిటికల్ సంబంధించిన మాటలు, సినిమాకి సంబంధించిన మాటలు, అవన్నీ మిక్స్ చేసి కాక్టైల్ చేసుకొని తాగిండు మన అన్న రావణ్ గారు. నేను నేను రావణ్కి ఇజ్జత్ ఇయ్యాలి. నువ్వు prashna అంటే ఇన్ని రోజులు ఇజ్జత్ ఇస్తుంటే కానీ రావణ్ అనే వరకు నేను ఇజ్జత్ ఇయ్య. రావణ్ అనేటోడు ఒక వేస్ట్ ఫెలో, ఒక వేస్ట్ ఆలోచన ఉన్నాడు, అది బాగానే బాగా చండాలమైన ఆలోచన ఉన్నాడు. రావణ్ అనే పేరే అయినా మంచికి కాదు నా చెడ కాదు, నడి మధ్యలో ఉన్నాడు, నడి మధ్యలోనే వీక్తాడు. సో రావణాసురుడు అయితే అది హండ్రెడ్ పర్సెంట్ అనే తప్పులు ఉన్నాడు. సో బాబు ఇక మాన రావణ్ మరి ఇటున్నాడు అటున్నాడు అసలు అర్థమే కాదు. ఇది కోక్టైల్ నా శంష, ఇది అర్థం కాదు. కోక్టైల్ అది అటు ఉండదు ఇటు ఉండదు అట్లా. సో రావణ్ మంచి పేరు పెట్టుకున్నావు, జబర్దస్త్. మొన్న అనే అంబాటి రాంబాబు అనుకుంటా సంథింగ్, రావణ్ గారు రావణ్ గారు అంటాడు. అరే నాకు ఆ వీడియో చూస్తా అన్నంతసేపు నవ్వే వచ్చింది. అరే ఒక రావణంకి ఇజ్జత్ ఇస్తున్నావు అయ్యి, రావణ్ గారు అంట, రావణంకి ఇస్తా ఇజ్జత్ ఇస్తున్నావా లేదంటే నీ ముంగట ఉన్న రావణాసురునికి ఇజ్జత్ ఇస్తున్నావా? రావణ్ గారు అన్న నా అభిమాన యూట్యూబర్ శ్రీ prashna అన్న చెప్తున్నా. సో ఎంతైనా మళ్ళా చివరిలో బాగా ఏం చెప్తాడంటే అన్ వీడియో మొత్తం దొబ్బుతాడు, చివరిలో మంచి మెసేజ్ ఇస్తాడు. సో నేను కూడా అట్లని చెప్తున్నా, వీడియో మొత్తం ఇప్పుడు రావణ్ దొబ్బినా. సో ఇప్పుడు అన్న నీ పేరు మార్చుకోయే prashna పెట్టుకో, వీలైతే మంచిగా ఉంటుంది. ఈ రావణ్ అనేది పేరు అద్దు, ఇంకొని పిల్లల్ని అద్దు మనకు అది అవన్నీ అద్దు. ఓకే, జై హింద్, జై శ్రీరామ్. ఇక నీకు నచ్చిందే, నీకు నచ్చేది ఒకటి చెప్పనా, జై Janasena.